హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ వల్ల మనకైతే అండ్ కురవాడ మలేషియా డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ చిన్న రైతులకు కావాల్సిన ఆవులు అయితే ఉంటాయన్నమాట మనకైతే. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకు ఆ ధరలు వచ్చేసి 45,000 నుంచి 65,000 మధ్యలో అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మనకైతే ఒకటి పాలిచ్చేది ఉంది, మీతో వచ్చేసి చూడావులు ఉన్నాయన్నమాట మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఏమన్నా నాలుగు విధాలుగా అన్ని చెక్ చేసుకొని తీసుకోపోవచ్చు. ఇక్కడైతే ఆ పాలిచ్చే వాళ్ళ పాలు కూడా చెక్ చేసుకోవచ్చు 2-3 పూటలు. ఇప్పుడు ఏంటంటే నా వీడియో విషయం ముందు కొంచెం లైక్ కొట్టండి, అని షేర్ కొట్టండి, అని సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అండ్ చివరి వరకు చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి రండి ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం అయితే మల్లేశన్న డైరీ ఫామ్ లో ఉన్నాం. ప్రజెంట్ అయితే చిన్న రైతులకు కావాల్సిన ఆవులు అయితే ఇక్కడ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇక్కడ మనకి ఎన్ని ఆవులు లోడ్ తినే అనేటివి ఒకసారి అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. అని చెప్పండి అన్న.
ఈరోజు మాది కుర్వగూడ, మండల్ షాబాద్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
ఓకే, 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 తెలంగాణ.
తెలంగాణ.
ఓకే,
ఒక హైదరాబాద్ నుంచి ఒక 60 కిలోమీటర్లు అవుతుంది. జడ్చర్ల నుంచి ఒక 50 కిలోమీటర్లు అవుతుంది.
సర్దార్నగర్ సంత నుంచి ఎంత వస్తానా?
కిలోమీటర్న్నర అవుతుంది, 2 కిలోమీటర్లు, కిలోమీటర్న్నర అవుతుంది.
ఓకే, ప్రజెంట్ అయితే మన షాద్నగర్ నుంచి?
షాద్నగర్ నుంచి అయితే ఒక 7 కిలోమీటర్లు అవుతుంది.
7 కిలోమీటర్లు. ఓకే, ప్రజెంట్ మన తాన ఈ వారం ఎన్ని వచ్చినాయి?
మాది కుర్వగూడ. ఈ వారం 9 ఆవులు ఇప్పుడు ఒక అర్ధ గంట వచ్చి.
9 ఆవులు వచ్చాయి. ఓకే, ఇప్పుడు ఏంటంటే మన తాన చూడు ఎన్ని ఉన్నాయి, పాలిచ్చేటి ఎన్ని ఉన్నాయి?
సూడిది ఒక పాలు ఒకటి ఉంది, సూడివి 8 ఉన్నాయి.
చూడు 8 ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, చూడు అయితే 8 ఉన్నాయంట మనకు ప్రజెంట్ అయితే. అండ్ ఇప్పుడు ఏంటంటే మనకు అండ్ పాలిచ్చేటి పాలు చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకో.
ఓకే, ఇంకేమైనా
ఒకటి గుడ్లమ్మాయి, సన్లు fail, full guarantee.
Full guarantee, guarantee.
Full guarantee.
Okay, present price ఎంత నుంచి ఉంది మన తాన?
ప్రైస్ 45 నుంచి 65 వరకు.
అదే రేటు,
అదే రేటు ఉంది. ఇది ఈయననికి ఉంది, ఒక వారం రోజులు టైం పడుతుంది.
తినడానికి ఉంది. బ్రీడు గ్రే క్రాస్ అంట ఫ్రెండ్స్.
గిరి క్రాస్. గిరి క్రాస్.
చూడొచ్చు మనకైతే బ్రీడ్ వచ్చేసి. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఎన్ని పళ్ళతో ఉందానా?
ఇది 4 పళ్ళు ఉంది,
4 పళ్ళతో ఉంది అంట ఫ్రెండ్స్. చూడొచ్చు, ఆవు కూడా నిదానం ఉంది మనకైతే. అండ్ మనకి ఇది 4 పళ్ళతో ఉంది. మనకి ఇప్పుడు ఇంతే 2 అవుతాయి కదా?
రెండో ఈత.
ఓకే, మిల్కింగ్ ఎంత చెప్పారన్న?
ఇది పూటకు 5-5 ఇస్తుంది టైంకి.
5-5. ఇంకా అడ్రస్ చూడండి ఫ్రెండ్స్, మనకైతే పూటకు 5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ మనకి ఇది ఏంటంటే కొంచెం టైం ఉంది. డెలివరీకి అయితే ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న?
ఒక వారం టైం.
ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోమంటున్నా అన్న అయితే చూడొచ్చు. ఓకే, మనకి ప్రజెంట్ అయితే ఇది ధర ఏం చెప్తాను?
65,000 చెప్పి ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడదాం.
ఫైనల్ రేట్ చెప్పేసి 65,000 చెప్పిన ఫైనల్ రేట్ చెప్పేసి ఏం కాదు,
ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడదాం.
ఎంతవరకు తగ్గుతుండొచ్చు చెప్పు
వాళ్ళు వస్తే మాట్లాడదాము. ఒక 5,000 ఎంతనో 10,000 ఎంతనో వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
ఫ్రెండ్స్. చెప్పిన రేట్ అయితే పట్టుకోకండి, ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతో అంత వరకు అయితే తగ్గుతా అనమాట మనకైతే. ఒక 5,000 తగ్గొచ్చు, ఒక 6,000 తగ్గొచ్చు. అండ్ ఓకే, రెండవ గురించి చెప్పండి అన్న.
ఈ జెర్సీ క్రాసు
ఓకే,
ఈయన అనుకుంటే ఒక వారం టైం పడుతుంది.
జెర్సీ క్రాస్ అంట, 4 పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే.
రెండే పళ్ళు ఉంది, రెండే పళ్ళు.
రెండా? 2 పళ్ళతో అయితే ఉందన్న మనకైతే. ఇది ఇంతే తరపా ఇది అన్న
తరపు ఇది అంటే ఇప్పుడు ఇంత ఫస్ట్
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకి. ఇప్పుడు ఇంత ఫస్ట్ లాక్టేషన్, ఇప్పుడు ఇంత ఒకటే పోయి తావంట ఫ్రెండ్స్. చూడొచ్చు మనకైతే. శంకల శంకర్ కూడా చూడండి మనకైతే. కొంచెం టైం ఉంది, ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఇది మొత్తం నిండిపోతాయి ఫ్రెండ్స్. నిండిపోయిన తర్వాత అయితే డెలివరీ అయిపోతాయి అనమాట మనకైతే. టైంకి వచ్చేసి 4:30 4 వరకు అయితే పెట్టుకోమంటారు అన్న వాళ్ళైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఏం ధర చెప్తున్నావునా?
దీనికి 58 చెప్పిన.
58,000 చెప్తున్నావు. తగ్గుతుండొచ్చా?
తగ్గుతుంది, వస్తే తగ్గుతుంది.
ఒక 5-6 వేలు తగ్గుతుందా?
తగ్గుతుంది.
ఫ్రెండ్స్ చూడొచ్చు, 5-6 వేల వరకు అయితే తగ్గుతా అంట చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ అయితే మూడవ దగ్గరికి అయితే వచ్చినాను అంట మనకైతే. చెప్పండి అన్న మూడవ కథ.
ఇది తినడానికి ఉంది.
తినాలనుకుంది. ఎన్ని పళ్ళతోటి ఉంది?
ఇది నాలుగు పళ్ళు ఉంది.
ఫ్రెండ్ నాలుగు పళ్ళతోటి అయితే ఉందంట ప్రజెంట్ అయితే.
ఇది వారం రోజులు టైం పడుతుంది ఈయనకి.
ఎన్ని రోజులు?
4 రోజులు టైం పడుతుంది.
4 రోజులు అయితే టైం పడుతుంది ఫ్రెండ్స్. మనకైతే హైట్ కూడా బాగుంది చూడొచ్చు. ప్రజెంట్ అయితే యాభై అయితే మనకు ఇది బ్రీడ్ వచ్చేసి జెర్సీ క్రాస్ కదా?
Jersey cross.
Okay, మనకు ఎంతవరకు అయితే మిల్కింగ్?
దీనికి ఐదైదు ఇస్తారు టైంకి.
పూటకి పూటకి 5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్.
పూటకు.
ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. మనకి ఇది చనకట్టు కూడా బాగుంది మనకైతే. నాలుగైతే చాలా ఉన్నాయి చూస్తున్నారు కదా. ఓకే, మనకు ప్రజెంట్ అయితే ఇది డెలివరీ సమయం అయితే ఒక 1 రోజు టైం పెట్టుకుందాం.
వారం వారం రోజులు.
ఒక 7 రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే ఇక్కడ. అండ్ మనకి ఇది దీని ధర కూడా అడుగుదాం, ఎంతవరకు చెప్తారు, ఎంతవరకు చెప్తారన్నా?
68 చెప్పిన.
68,000 చెప్తున్నావు. Final rate?
Final వాళ్ళు వస్తే 58 అట్లా ఇచ్చేద్దాం.
58,000 కట్టి ఇచ్చేస్తావు.
55, 58 వాళ్ళు వచ్చి మాట్లాడితే ఇచ్చేద్దాం.
కొంచెం చూడొచ్చు. ఇక మనకు అది హైట్ కూడా బాగుంది, అవి చూడొచ్చు.
ఇది ఈనడానికి ఉన్నది.
డెలివరీకి ఉంది.
డెలివరీకి ఉంది.
ఓకే, ప్రజెంట్ ఇది ఎన్ని పళ్ళతోటి ఉంది?
ఇది ఆరు పళ్ళు ఉంది.
6 పళ్ళతోటి ఉంది. Jersey cross.
Jersey cross.
Okay, present చూడొచ్చు మనకైతే. ఇది మనకు మిల్కింగ్ ఎంతవరకు పెట్టుకోవచ్చా?
ఇది ఏడేడు ఇస్తాయి.
పూటకి రోజు మీద 14 లీటర్ల మధ్య అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
పూటకు.
చూడొచ్చు మనకైతే 7-7 మధ్య అయితే పెట్టుకోవచ్చు అంటే. కొంచెం ముందుకెళ్ళనా,
దా.
వెనకాల అట్టర్ చూడండి మనకైతే. అండ్ మనకి ఇది డెలివరీకి అయితే ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోమంటున్నాను అన్న అయితే చూడొచ్చు.
లేపునా నేను.
అండ్ ప్రజెంట్ అయితే మనకి చెప్పండి అన్న.
72 చెప్పిన.
72,000 ఫైనల్ రేట్ చెప్పు.
ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
72,000 అయితే చెప్తుండ్రు ఫ్రెండ్స్ అన్న అయితే. మనకి ఇది ఒక ఎంతవరకు వస్తుండొచ్చు అన్న?
వాళ్ళు వస్తే మాట్లాడితే.
అందాడు చెప్పేసి అన్న.
అంటాడు అంటే వాళ్ళు రావాలి.
ఇది ఏందన్నా ఇది? ఓకే
వాళ్ళు వస్తే తగ్గిద్దాం, తగ్గిద్దాం. వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. మీరు వచ్చిన తర్వాత ఒక 10,000 కూడా తగ్గొచ్చు ఒక మాట వరకు అయితే. ఓకేనా అన్న? అంతేనా?
ఓకే.
ఓకే, ఐదవ గురించి చెప్పండి అన్న.
ఇది వినడానికి ఉంది, వారం రోజులు టైం పడుతుంది.
ఓకే,
దీనికి 62,000 చెప్పిన.
62,000 చెప్తా. ఎన్ని పళ్ళతోటి ఉంది?
ఆరు పళ్ళు ఉంది.
6 పళ్ళు అయితే ఉన్నాడు ఫ్రెండ్స్ చూడొచ్చు. కొంచెం ముందుకెళ్ళి ఫ్రెండ్స్ పొడుగు కూడా వచ్చి ఎంతవరకు ఎత్తుతాను మిల్కింగ్?
ఐదైదు ఇస్తుంది.
5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే పూటకు వచ్చేసి.
ఐదైదు ఇస్తాను.
అండ్ వెనకాల కూడా బాగుంది చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది మనకు 6 పళ్ళతోటి ఉందా?
ఆరు పళ్ళు ఉంది.
ఓకే, ఇప్పుడు ఏంటంటే అన్న మనకి ఇది ఏం ధర చెప్పుకుంటున్నావు?
62.
62. తగ్గుతుందా?
తగ్గుతుంది, వాళ్ళు వస్తే తగ్గుతుంది.
కొంచెం చూడొచ్చు. ఇక్కడ వచ్చి మాట్లాడితే అంత ఒక 5,000, 6,000, ఒక 7,000 అట్లా తగ్గుతుండొచ్చు అందాడైతే.
తగ్గుతుంది.
మనం ప్రజెంట్ చూడొచ్చు. ఏమున్నా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ చెప్పే రేట్ అయితే అన్న అయితే చెప్తాడు.
ఓకే. ఇది ఈనింది.
ఓకే,
టైంకి 4, 4.5 ఇస్తుంది.
ఇది 4, 4.5 వరకు అయితే ఇస్తుంది. ఇప్పుడు చూడు ఎన్ని ఉన్నాయి, పాల చెట్టు ఎన్ని ఉన్నాయి?
సూలు ఇచ్చేటివి ఎనిమిది ఉన్నాయి. సూళ్ళు ఎనిమిది ఉన్నాయి, పాలది ఒకటే ఉంది.
పాల అయితే ఇది ఒకటేనా?
అవు.
ఎన్ని పళ్ళ తోటి ఉంది?
ఆరు పళ్ళు ఉంది.
6 పళ్ళు అయితే ఉందంట ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఇంకా వాళ్ళు అట్టర్ చూడొచ్చు. ఇప్పుడు మిల్కింగ్ ఎంతవరకు ఇస్తున్నట్టు? రెడీ అన్ని ఉన్నాయి?
9 లీటర్లు అయితే రోజుకు.
రోజుకి అంటే 3.5నా 4.5 వరకు అయితే ఇస్తున్నా ఫ్రెండ్స్.
4.5, 4.5.
చూడొచ్చు చూడొచ్చు. కొద్దిగా పాలు తీసేసిరంట మనకైతే చూడొచ్చు. మనకైతే దీని దూడేం దూడుంది?
దీని దాని దూడ.
ఆరు దూడ ఉందంట మనకైతే. ఆరు పళ్ళతో అయితే ఉందంట మనకైతే. ఆ పాలు రెడీ ఉన్నాయి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఏం ధర చెప్పగలుగుతున్నానా?
దీనికి 55,000 చెప్పిన.
55,000 చెప్తున్నా. తగ్గుతుందా?
తక్కువ 2-3 వేలు తగ్గిస్తాం వాళ్ళు.
కొంచెం చూడొచ్చు. ఓకే.
ఇది తినడానికి ఉంది.
తినాలనుకుంది.
ఒక ఇది ఆరు పళ్ళు ఉంది.
ఎన్ని పళ్ళతో ఉంది? ఆరు పళ్ళతో అయితే ఉందంట ఫ్రెండ్స్. చూడొచ్చు మనకైతే.
ఇది ఒక 15 రోజులు టైం పడుతుంది
డెలివరీకి కొంచెం టైం ఉంది అంట ఫ్రెండ్స్. మనకైతే 15 రోజుల మొదలు అయితే టైం పెట్టుకుని డెలివరీకి అయితే మనం చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇది ఎంతవరకు పెట్టుకోవచ్చు మిల్కింగ్?
ఐదే తీస్తుంది.
5-5 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే మనకి ఇది ఏం ధర చెప్పగలుగుతున్నావునా?
దీనికి 58 చెప్పిన.
58,000 ఫైనల్ రేటు?
ఫైనల్ వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
వస్తే మాట్లాడితే తగ్గుతుంది. ఇప్పుడు చూడొచ్చు, 58,000 చెప్తారు. ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది. చిన్న రైతులకు కావాల్సిన ఆవులు బాగున్నాయి ఫ్రెండ్స్. చూడొచ్చు మనకైతే. ఓకే అన్నా, నిజా కథ ఇవ్వనా?
ఇదే ఏంటనుకున్నది.
ఓకే.
58,000 చెప్పిన.
ఓకే.
వారం టైం పడుతుంది ఇంకా.
డెలివరీకి ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు పళ్ళు ఉంది ఇది కూడా.
ఆరు పళ్ళతో అయితే ఉందంట ప్రజెంట్ అయితే. ఇది మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చానా?
ఇది ఐదే తీస్తుంది టైంకి.
5-5 వరకు అయితే పెట్టుకోవచ్చంట. చూడొచ్చు, వెంకల అట్ట చూడండి. డెలివరీకి అయితే ఒక వారం రోజులు టైం పెట్టుకోండి. అండ్ మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. అవి కూడా చిన్న రైతులకు కావాల్సిన అవి బాగుంది ఫ్రెండ్స్ ఇది. చూడొచ్చు. ఏం ధర చెప్తున్నావునా?
దీనికి 58 చెప్పు.
58,000 చెప్తున్నావు. ఫైనల్ రేట్ ఎంత అంటే?
వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
ఓకే, చూడొచ్చు. అచ్చా, కొద్దిగా చెప్పనా?
దీనికి 62,000 చెప్పిన.
ఓకే.
ఇది వినడానికి ఉన్నది.
డెలివరీకి ఉంది.
డెలివరీ.
ఓకే. మనకు ఎన్ని లాక్టేషన్ ఉంటుంది?
ఇది సెకండ్ లాక్టేషన్.
ఇప్పుడు ఇంతే. ఎన్ని పళ్ళతో ఉంది?
ఇది ఆరు పళ్ళు ఉంది.
ఆరు పళ్ళతో అయితే ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈత రెండవ ఈతనంట మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే మనకి ఇది మిల్కింగ్ వచ్చేసి 5-5.
ఐదు ఐదు ఇస్తుంది.
ఓకే, చూడొచ్చు మనకైతే 5-5 వరకు అయితే. ఏం ధర చెప్తాను?
దీనికి 58,000 చెప్పిన.
ఫైనల్ రేట్ ఏమన్నా తగ్గుతుండొచ్చా?
ఇక ఫైనల్ అంటే ఓ 2-3 వేలు తగ్గుతుంది వాళ్ళు.
కొంచెం ఎక్కడ అట్టర్ చూడండి. మనకైతే కొంచెం డెలివరీకి ఉంది అన్నమాట. మనకైతే వారం రోజులు టైం పెట్టుకోండి డెలివరీకి అయితే. ఒక జెర్సీ క్రాస్ అనమాట. ఓకే.